పై స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా బెండ్ అయిపోయి పవన్ కళ్యాణ్ గారి వ్యవహార శైలి, ఆయన రాజకీయాలు, ఆయన సరళి ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా బెండ్ అయిపోయి ఉంటే, కింద మాత్రం తెలుగుదేశం పార్టీ శ్రేణులు జనసేన పార్టీ శ్రేణుల బెండు తీస్తూ ఉన్నాయి. పైన ఆయన ఆయనకు బెండ్ అయితే ఇక్కడ వీళ్ళు ఈయన అభిమానులను, ఈయన కార్యకర్తలను మాత్రం ఎక్కడికక్కడ బెండు తీస్తూ ఉన్నారు. ఒక్క పిఠాపురం లాంటి నియోజకవర్గాల్లో ఏమో తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద జనసేన పార్టీ శ్రేణులు కాసింత ఆధిపత్యం చలాయిస్తున్నట్లు కనిపిస్తూ ఉన్నా, అది కూడా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం కాబట్టి వేరే చోట్ల మాత్రం జనసేన వాళ్ళను వెంబడించి వెంబడించి ఉరికి తెచ్చి ఉరికి తెచ్చి కొడుతూ ఉన్నారు. ఎవరు? టీడీపీ వాళ్ళే. తాజాగా కూడా చూడండి, మచిలీపట్నంలో అయితే జనసేన వాళ్ళను తలకాయలు పగిలి రక్తాలు గారేలా కొట్టిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ఒక నేత ఈ ప్రభుత్వ కార్యక్రమానికి సంబంధించేది ఒక ఫ్లెక్స్ ఏర్పాటు చేశారట. ఒక ఫ్లెక్స్ ఏర్పాటు చేస్తే అందులో జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఆ నేతల ఫోటోలు ఎవరివి లేవట. సో లోకల్గా ఉన్న వాళ్ళు అబ్జెక్ట్ చేసి కూటమి తరపున ఏర్పాటు చేసినప్పుడు మమ్మల్ని ఎందుకు నెగ్లెక్ట్ చేశారు అని చెప్పి ఆ జనసేన నేతలట ఎవరో ఎర్రంశెట్టి నాని, ఇంకెవరో శ్రీనివాసరావు అని వీళ్ళిద్దరు వెళ్ళి ఆ ఫ్లెక్స్ పీకేశారంట, చించేశారట. నెక్స్ట్ ఆయన ఎవరో తెలుగుదేశం పార్టీ నేత ఉన్నాడట, శంకు శ్రీనివాసరావు ఎవరో, ఆయన ఈ జనసేన వాళ్ళ ఇంటి మీద పడి ధ్వంసం చేసి పెట్టేశారట మొత్తం సామాన్లన్నీ కూడా. ధ్వంసం చేయడమే కాకుండా ఆ ఎర్రంశెట్టి నాని అనే అతన్ని, జనసేన అతన్ని అయితే పీచ్చ కొట్టుడు కొట్టారట. ఆ తర్వాత టీడీపీ జనసేన వాళ్ళు పెద్దలు కలిసి ఇద్దరి మధ్య పంచాయతీ చేసి సరే చెయ్యి చెయ్యి కలిపి ఎవరింటికి వాళ్ళు పోతే మళ్ళీ టీడీపీ వాళ్ళు వచ్చి ఈ ఎర్రంశెట్టి ఏమంటారు నానిని ఇంకో శ్రీనివాసరావును మళ్ళీ తలకాయలు పగలగొట్టేలా అదే రోజే సెటిల్మెంట్ చేసి చేతులు కలిపిపోతే పీచ కొట్టుడు కొట్టారట. ఆ మొత్తం అంతా కనుక తలకాయల కట్లు కట్టించుకొని వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వెళ్ళు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ చేశారు. అంతకంటే ముందు ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకుంటున్నారు. తలకాయల నుంచి రక్తాలు కారుతూ ఉన్నాయి. బాగుంది. పవన్ కళ్యాణ్ ఏమో బయట చంద్రబాబుకు బెండ్ అవుతూ ఉంటే వాళ్ళ కార్యకర్తల అభిమానులనేమో కింద టీడీపీ వాళ్ళు బెండు తీసుకుంటూ ఉన్నారు. సరే, చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం, పవన్ కళ్యాణ్ ఏ ప్రయోజనాల కోసం ఇంతగానో బెండ్ అయిపోతున్నారో తెలియదు కానీ, అండ్ నెక్స్ట్ కాలం గడిచే కొద్దీ నెక్స్ట్ ఇంకా నామినేటెడ్ పదవులు ఇవన్నీ వచ్చి తర్వాత అధికారం మీద ఆధిపత్యం అనేది Wrong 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 grip కోసం ప్రయత్నాలు జరుగుతూ పోతా అంటే తీసుకుంటూ వెళ్తుంటారు కదా. ఆ క్రమంలో జనసేన వాళ్ళని ఎక్కడే కూడా టీడీపీ వాళ్ళు కేరు కూడా చేయరు. సో చంద్రబాబు కింద పవన్ కళ్యాణ్ ఏ విధంగా అయితే అణిగిమణిగి ఉంటారో అట్లా టీడీపీ వాళ్ళ కింద జనసేన వాళ్ళు కూడా అణిగిమణిగి ఉంటే ఆ సంసారం ముందుకెళ్తూ ఉంటుంది. కాదు కూడదంటే ఇటు తలకాయలన్నా పగలు కొట్టించుకోవాలి, ఇవి శృతి మించితే ఆ టీడీపీతో ఉన్నటువంటి ఆ బంధాన్ని బ్రేక్ అన్నా చేసుకోవాల్సి ఉంటుందేమో ఏమో మరి. ఆయన పవన్ కళ్యాణ్ అంత ధైర్యం చేయలేరు. అలాగని చెప్పి కింద కార్యకర్తల తలకాయలు పగలగొట్టకుండా ఆయన ఆపే పరిస్థితి ఉండదు. మొత్తం మీద అయితే కలిసి ఉన్నామని చెప్పి మాటే కానీ జనసేన వాళ్ళనైతే టీడీపీ వాళ్ళు తీవ్రంగా ఎక్కడికక్కడ అవమానిస్తున్నారు అని చెప్పి సోషల్ మీడియా వేదికగా కూడా జనసేన వాళ్ళు చాలామంది పోస్టులు పెడుతూ ఉన్నారు.